నమస్తే, ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గాంధీ చౌరస్తాలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. రాష్ట్రంలోని ప్రతి ఎకరాకు సాగునీటిని అందించాలని గత ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించి గోదావరిలో నీటిని నిల్వ ఉంచితే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోతుందని అబద్ధాలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ గోదావరిని ఎడారి చేసిందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును రిపేర్ చేయకుండా గత 15 నెలలుగా కాలయాపన చేస్తూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో లోపాలను సరిచేసి ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి నీటిని ఎత్తిపోసి మిడ్మనేరు ద్వారా ప్రతి ఎకరాకు సాగునీరు అందించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! చంద్రన్న గారి నాయకత్వం! చంద్రన్న గారి నాయకత్వం! జై చంద్రన్న!
ఏ జరగ జరుగు.
గోదావరి ఎండబెట్టిన సీఎం, గోదావరిని ఎండబెట్టిన సీఎం, గోదావరిని ఎండబెట్టిన రేవంత్ రెడ్డి, గోదావరిని ఎండబెట్టిన రేవంత్ రెడ్డి, గోదావరిని ఎండబెట్టిన రేవంత్ రెడ్డి, గోదావరిని ఎండబెట్టిన రేవంత్ రెడ్డి, గోదావరిని ఎండబెట్టిన
సీఎం సీఎం వద్దురా పాలన,
వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి
అరే ఎందుకు పోతున్నారు?
నాయకత్వం, CM CM CM, వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి తెలంగాణకు ప్రతి ఎకరానికి నీళ్లు అందించేటువంటి విధంగా మిషన్ కాకతీయ నుండి మొదలుకొని ప్రతి ఎకరానికి నీళ్లు అందించే విధంగా కృషి చేసినటువంటి కేసీఆర్ గారికి ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ గోదావరిని ఎండబెట్టినటువంటి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ ఇలా దగ్ధం చేయడం జరిగింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే గోదావరిలో పడవల పోటీలు పెట్టినాం. ఎన్నికల సమయంలో ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని పచ్చి అబద్ధాల ప్రచారం చేసి ఆ యొక్క అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం 15 నెలలుగా ఈ యొక్క గోదావరిని నింపుతలేరు. మిషన్ ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గోదావరిలో కాళేశ్వరం ప్రాజెక్టు సేఫ్గానే ఉన్నదని చెప్పిండ్రు. మరి ఇప్పటికీ గోదావరి నిండకపోగా ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాకు తాగడానికి నీళ్లు లేవు. తలాపునా పారుతుంది గోదావరి. ఆనాడు తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు ఏ విధంగా అయితే పాడుకున్నామో ఇలా అదే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కేసీఆర్ గారి లాగా మీరు కూడా ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నుండి 16.7 టీఎంసీ నీళ్లను లిఫ్ట్ చేసి ఎత్తిపోసి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు, మిడ్ మానేర్కు, అదేవిధంగా రంగనాయక అన్నపూర్ణ సాగర్కు, రంగనాయక సాగర్.